Hi friends, welcome to J S T V. నేను సతీష్ కుమార్. మీరు మొట్టమొదటిసారి నా ఛానల్ను మరియు ఈ వీడియోను చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి మీరు ఆల్ అనే నోటిఫికేషన్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను ఏ వీడియో చేసినా కూడా వెంటనే నోటిఫికేషన్ రూపంలో మీకు రావడం జరుగుతుంది. సో ఇంకా ముఖ్యమైన విషయం ఏంటంటే, ఎవరైనా ఛానల్లో పర్మనెంట్ మెంబర్షిప్ కావాలనుకుంటే మెంబర్గా జాయిన్ కావచ్చు. సో అలాగే ఈరోజు మనం ఇంపార్టెంట్ టాపిక్ ఏంటంటే, కొత్త Nfo మనకు దేశంలోనే అతిపెద్ద బ్యాంకింగ్ వ్యవస్థ అయినటువంటి ఆ యొక్క రంగం నుంచి వస్తున్నటువంటి మ్యూచువల్ ఫండ్ కొత్త Nfo మనకి ఈరోజే ప్రారంభమవుతుంది. సో యూనిట్ టెన్ రూపీస్ కామన్. So మనకు ఎవరైనా కానీ మీరు అప్లై చేసుకోవాలనుకుంటే దయచేసి కింద డిస్క్రిప్షన్లో నేను లింక్ ఇస్తాను, దానికి సంబంధించింది నేరుగా ఆ యొక్క మ్యూచువల్ ఫండ్ కంపెనీ వెబ్సైట్కి వెళ్ళి మీరు మీరు ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు అనమాట. మీరు లంసమ్ అయినా సిప్ అయినా ఇన్వెస్ట్ చేసుకోవచ్చు, అది గుర్తుపెట్టుకోండి. కొత్త ఎన్ఎఫ్ఓస్కి చాలామంది ఏ ఏ స్టాక్స్ మీద పెడుతున్నారు అని అడుగుతున్నారు. కొత్త ఎన్ఎఫ్ఓకి ఏ స్టాక్స్ మీద ఇన్వెస్ట్ చేసేది అనేది మనకు చరిత్ర అనేది ఉండదు, ఇన్ఫర్మేషన్ అనేది ఇప్పుడే ఉండదు అనమాట. లాంచ్ అయిన తర్వాత దాని డీటెయిల్స్ అనేది మనకి ఆ వెబ్సైట్లోకి వెళ్తే మనకు తెలుస్తాయి. సో కాబట్టి గుర్తుపెట్టుకోండి, మీరు మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, కొత్త ఎన్ఎఫ్ఓస్ కొత్త ఫండ్ ఇంకా లాంచ్ కాని వెబ్సై ఫండ్స్కి మనము ఏ ఏ షేర్స్లో ఇన్వెస్ట్ చేస్తారని చెప్పలేక కాదు ఫస్ట్, బట్ ఏ ఏ రంగాల్లో ఇన్వెస్ట్ చేస్తారో మనం చెప్పగలుగుతాం, అదొకటి చెప్పగలుగుతాం. సో ఆ ఫండ్ ఏ రంగాల్లో ఇన్వెస్ట్ చేస్తారని మాత్రమే చెప్పగలుగుతాం. అది మాత్రం మీరు క్లారిటీ ఉంటుందని నేను అనుకుంటున్నా. మీరు ఈ వీడియో ఖచ్చితంగా మీరు పూర్తిగా చూడండి. నేను స్క్రీన్ రికార్డర్ ద్వారా ఈ వీడియోను పూర్తిగా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆ యొక్క ఫండ్ ఏంటి, సమాచారం ఏంటి, అసలు ఎప్పుడు లాంచ్ అవుతుంది, మనకు అప్లై చేసుకోవడానికి క్లోజింగ్ డేట్ ఏంటి అనేది కూడా మీకు పూర్తి వివరము నేను వీడియోలో స్క్రీన్ రికార్డర్ ద్వారా వివరిస్తాను అనమాట. Thank you very much. Bye. S B I mutual funds నుంచి ఎస్బీఐ ఇన్నోవేటివ్ ఆపర్చునిటీస్ ఫండ్ అనమాట ఇది. సో ఇది new Nfo మనకు ఈ రోజు నుంచి అంటే ఇరవై తొమ్మిది జూలై రెండు వేల ఇరవై నాలుగు నుంచి పన్నెండు ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు వరకు మనము యూనిట్ పది రూపాయలతో మనం అప్లై చేసుకోవడానికి గడువు అనమాట. సో మినిమం ఇన్వెస్ట్మెంట్ వచ్చేసి సిప్ అయితే ఫైవ్ హండ్రెడ్ రూపీస్, లంసమ్ అయితే ఫైవ్ థౌజండ్ రూపీస్ అనమాట. ఇది ఓపెన్ ఎండెడ్ ఫండ్, థీమాటిక్ కేటగిరీకి చెందింది. సో ఇన్నోవేషన్ సంబంధించినటువంటి రంగాలు అంటే ఇంకా ఎనర్జీ, వివిధ రంగాలన్నీ ఇక్కడ ఇచ్చారు మీకు లిస్టు. సో ఇన్నోవేటివ్ గా పర్ఫామ్ చేసే సెక్టార్స్ మీద ఈ యొక్క ఫండ్ని ఇన్వెస్ట్ చేయడం జరుగుతుంది. అలాగే ఈ ఫండ్ రిస్క్ మీటర్ వచ్చేసి వెరీ హై రిస్క్ అనమాట. మరి బెంచ్ మార్క్ కూడా వెరీ హైయే. సో ఇది గుర్తుపెట్టుకోండి. సో ఈ ఫండ్కు సంబంధించినటువంటి పూర్తి డాక్యుమెంట్స్ మీరు ఖచ్చితంగా చదివిన తర్వాత ఇన్వెస్ట్మెంట్ చేయండి. అలాగే ఇది ఓపెన్ ఎండెడ్ స్కీమ్ అని చెప్పాము. ఎప్పుడైనా మీరు ఇన్వెస్ట్ చేయొచ్చు, మీరు ఎప్పుడైనా కానీ విత్డ్రాల్ కావచ్చు. కాకపోతే వన్ ఇయర్ లోపు అయితే మీకు ఎగ్జిట్ లోడు వన్ పర్సెంట్ పడుతుంది. ఈ మధ్యకాలంలో నేను ఒక వీడియో చేశాను, వన్ ఇయర్ లోపు మీరు ప్రాఫిట్ బుక్ చేసుకుంటే ట్వంటీ పర్సెంట్ వరకు క్యాపిటల్ గెయిన్ ఉంటుంది. వన్ ఇయర్ తర్వాత అయితే ఎగ్జిట్ లోడ్ వన్ పర్సెంట్ ఉండదు. క్యాపిటల్ గెయిన్ వచ్చేసి ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ అంటే వచ్చే లాభం మీద. సో ఎగ్జామ్షన్స్ వచ్చేసి ఆల్రెడీ మనం చెప్పాము, one lakh twenty five thousand అంటే వన్ ఇయర్ తర్వాత మీరు విత్డ్రాల్ చేసే profit one lakh twenty five thousands profit వరకు నో క్యాపిటల్ గెయిన్స్ అనమాట. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. మీరు ఈ ఫండ్ ఇన్వెస్ట్ చేయాలనుకుంటే దయచేసి నేను మీరు రిక్వెస్ట్ చేసుకునేది అంటే డిస్క్రిప్షన్లో నేను లింక్ ఇస్తున్నా, అంటే ఎస్బీఐ మ్యూచువల్ ఫండ్ సంబంధించినటువంటి లింకును నేను డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. మీరు నేరుగా వెళ్ళి డైరెక్ట్గా మీరు ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు. ఇదే ఫండ్కు సంబంధించిన లింకే ఇస్తున్నాను అనమాట. ఒకవేళ మీరు అలాగ చేసుకునే పక్షంలో మీరు నా నెంబర్ నేను చివరిలో ఇస్తాను, ఖచ్చితంగా మీరు కాంటాక్ట్ చేయండి. నేను డైరెక్ట్గా ఎస్బీఐ ఏఎంసీకి సంబంధించినటువంటి కస్టమర్ కేర్ ఎగ్జిక్యూటివ్కి, రిలేషన్షిప్ మేనేజర్కి మీ నెంబర్ ఇచ్చి వాళ్ళ ద్వారా నేను డైరెక్ట్గా మీకు చేయించడం జరుగుతుందన్నమాట. అది కూడా ఏది ఆగస్టు పన్నెండు లోపలే మనం ఈ ప్రాసెస్ అంతా చేసుకోవాలి, గుర్తుంచుకోండి. సో ఈ వీడియో మీకు ఖచ్చితంగా ఉపయోగపడి ఉంటుందని నేను అనుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much. Bye.